చక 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 కెమెరాలు మొత్తం అన్నీ అయితే ప్యాక్ అయితే అయిపోయినాయి. మొత్తానికి బ్యాగ్ అయితే తీసుకొని రెడీ అయిపోవాలి. మన వెహికల్ అయితే అక్కడ పార్క్ చేసేసిన. అండ్ మనం ఆటో అయితే బుక్ చేసేసినాం. అది ఇట్లా వచ్చేసింది. ఆల్రెడీ నేను కొంచెం సామాన్ పెట్టేసిన. ట్రాఫిక్ అయితే మస్తు ఉంది. ఓన్లీ ట్వంటీ మినిట్స్ ఉంది. ట్రైన్ వెళ్తాం లేదనుకున్నాం, వచ్చేసినాం స్టేషన్కి అయితే. అండ్ సీట్స్ కానీ ఆల్రెడీ బుక్డ్ అయిపోయినాయి. But ready for going. Train start అయిపోయింది. నెక్స్ట్ స్టేషన్కి వచ్చేసినాం. ఇక్కడ మన ఏంటిది క్రాసింగ్ ఉందని ఒక half an hour one and half hour దగ్గర దగ్గర అయితే ట్రైన్ ఇక్కడనే ఆపిండు. కూర్చొని కూర్చొని లోపల కూర్చొని బోర్ వచ్చేసింది అని బయటకు వచ్చినాం. చిన్న షార్ట్స్ అయితే క్యాప్చర్ చేసామని అయితే కెమెరా తీసిన అందరు నా దిక్కులో చూస్తున్నారు. ఇక్కడ ఆడవాడు అవలాగాడు చూస్తుండు. పైన చూసుకొని ఒకసారి కొండ అయితే సూపర్. అండ్ నేను గోప్రోతో అయితే షూట్ చేస్తలేను, నా ఫోన్తో కాబట్టి ఫోకస్ చేయలేకపోతుంది. బట్ గోప్రో అయితే ఎంత ఫోకస్ చేస్తుందో తెలియదు. ఏ బాబు పైకిలే, ఏ బాబు how are you, ఏ చిన్న చిట్కనా పైకిలేరా, అరే బాడా ఖావ్. ఇప్పుడు లేచిండండి. అలా ఆరేపల్లి, ఆరేపల్లి ఎప్పుడు ఆరుతూనే ఉంటుంది, పచ్చకి కాదంట. ఒకసారి చూసుకోండి లొకేషన్ అయితే మొత్తం అదంతా వరి పంట, బియ్యం బియ్యంది అది మరి ఇంకా ఏమంటారో తెలియదు. గద్వాల్ అరుంధతి నిన్ను వదలా బొమ్మాలి వదలా, గద్వాల్గానే అయిపోయింది. ఇక్కడ వచ్చి చిన్న స్టాప్, వాటర్ బాటిల్ కింద దిగేసినాం, మళ్ళీ ఎక్కేసినాం. తొందర తొందరగా ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. నేను బాత్రూంలో వేచేగాని క్యాప్చర్ చేస్తున్నా మా అవలాగాడు. ఏమనాలి, నీ ఏముడితో కొడితే ఈయన పాపం పోతుంది మా మీకు అర్థం కాదు. హట్ ఇన్ని కటింగ్ చూపించుకుంటున్నాడు అవలాగా. అండ్ స్టేషన్ అయితే వచ్చేసింది, మా దగ్గర వచ్చేసింది. దిగిపోతున్నాం నెక్స్ట్. అందరు ప్యాకప్ చే ప్యాకప్ చేసుకొని రెడీగా ఉన్నాము. వచ్చేసి మొత్తానికి ఊర్లో దిగేసినాం. నా భూమి.